ప్రే ప్రదర్శన సిస్టమ్స్ ఇన్ ద లార్డ్ రభునందు ప్రియమైన సహోదరి సోదరులారా టుడేస్ వెర్స్ ఫర్ అవర్ మెడిటేషన్ ఈస్ టేకన్ ఫ్రమ్ ద బుక్ ఆఫ్ సామ్స్ వన్ థర్టీ సిక్స్ వెర్స్ త్రీ హిరోజమన ధ్యానం కొరకు నూట ముప్పై ఆరో కీర్తన మూడో వచనం నుండి తీసుకొనబడింది గివ్ థ్యాంక్స్ టూ ద లార్డ్ ఆఫ్ లార్డ్స్ ఫర్ హిస్ మెర్సీ ఎంజూరెత్ ఫార్ ఎవర్ రభుల ప్రభువునకు కృతజ్ఞతా స్థుతులు చెల్లించుడి ఆయన కృప నిరంతరం ఉండును దట్ వీ హ్ ఫౌండ్ అవర్ వే ఇన్ గ్రాండ్ క్యానియన్ ఆఫ్ ట్రూత్ ఫర్ వి బిగిన్ టు హియర్ ఇకోస్ సేమ్ థింగ్ టైమ్ అగైన్ ఈ కీర్తను మనం గమనిస్తా ఉంటే పదే పదే అదే రకమైనటువంటి ఆ మాటలు మనకు తారసపడుతున్నట్టు మనం చూడొచ్చు దేర్ ఈస్ ద ఎకోయింగ్ సౌండ్ ఆఫ్ థ్యాంక్స్ గివింగ్ ఇన్ ద ఫస్ట్ త్రీ వెర్సెస్ మొదటి మూడు వచనాల్లో ప్రతిధ్వనించేటువంటి మాటలుగా మనం ఒక పదాన్ని చూస్తున్నాం థ్యాంక్స్ గివింగ్ కృతజ్ఞతలు చెల్లించే సంగతి అండ్ ఇట్ రివర్బరేట్స్ థ్రూఅవుట్ ద సామ్ అంటిల్ ఇట్ రీచెస్ ద ఔటర్ రిమ్ ఆఫ్ థ్యాంక్స్ గివింగ్ ఇన్ ద లాస్ట్ వెర్స్ ఈ కీర్తన అంతా కూడా చివరి వచనంలో కృతజ్ఞత చెల్లించే దాని వరకు కూడా అదే రకమైన మాటలు మనం చూస్తా ఉంటాం గ్రేట్ కామెంటేటర్ మాథ్యూ హెన్రీ సెట్ గొప్ప వ్యాఖ్యానకర్త మాథ్యూ హెందరీ గారు చెప్పిన మాట దేర్ ఈస్ సంథింగ్ వెరీ సింగులర్ ఇన్ ద కాంపోజిషన్ ఆఫ్ ఇట్ చూడండి ఈ సమకూర్పులో ఒక ఏకవచనంలో ఒక మాట ఫర్ ది లేటర్ హాఫ్ ఆఫ్ ఈచ్ వర్స్ ఈస్ ద సేమ్ రిపీటెడ్ త్రూ ది సాంగ్ ప్రతి వచనంలోనే చివరి భాగంలో ఒకే మాట కీర్తన అంతటిలో కూడా మరలా మరలా వల్లించబడింది ఫర్ హిస్ మెర్సీ అండ్ యూర్ ఫర్ ఎవర్ ఆయన కృప నిరంతరం ఉండును అని ఎట్ ఇట్ ఈస్ నాట్ ఎ వెయిన్ రిపిటేషన్ అయినా ఇది వ్యర్థముగా అది ఉచ్చరించినటువంటి మాటలు కావు అండ్ హియర్ ఈస్ అండ్ సో హియర్ ఈస్ అనదర్ ఇకోయింగ్ ఇక్కడ మరొక మాట ప్రతిధ్వనిస్తూ కీర్తన అంతలో కూడా మరలా మరలా అదే మాట పలుకుతున్నట్టు చూస్తాం లెక్క పెట్టి అన్నారు యూస్డ్

ఆ మాటలు చెప్పబడ్డాయి వన్ మ్యాన్ ఆల్బర్ట్ బార్నెస్ ఈ రోడ్ కన్సర్నింగ్ దిస్ సామ్ ఒక వ్యక్తి ఆల్బర్ట్ బార్నెస్ అని అతను ఈ కీర్తనకు సంబంధించి ఆయన రాసినాడు దిస్ సామ్ ఆల్సో హ్యాస్ నో టైటిల్ టు ఇండికేట్ ద ఆధర్ ఈ కీర్తనకు కూడా ఈ గ్రంథకర్త రచయిత ఎవరు రాయలేదు అండ్ ఇట్ నాట్ ద అకేషన్ అక్కడేషన్ ఏ సందర్భంలో ఈ పాటను రాసారో ఈ కీర్తన రచించారో కూడా సందర్భం కూడా రాయలేదు ఇట్ ఈస్ వెరీ స్పెషల్ కన్స్ట్రక్షన్ అండ్ స్టాండ్స్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ ఇట్స్ పోయిట్రీ ఇది చాలా ప్రత్యేకమైనటువంటి తరహాలో దాని పద్యము ఆ కీర్తనల రూపంలో రాయబడి ఉన్నాయి అండ్ దెక్యూలియారిటీ కన్సిస్ట్ ఇన్ రిపీటింగ్ అట్ ద క్లోజ్ ఆఫ్ ఈచ్ వర్స్ ద లాంగ్వేజ్ ఫర్ ఇస్ మెర్సీ అండ్ యూరత్ ఫర్ ప్రతి వచనంలోనే చివరి భాగంలో ఆ భాష చూడండి ఆయన కృప నిరంతరం ఉండును అనే మాట పదే పదే రాస్తున్నారు దిస్ ఈజ్ ఎ కైండ్ ఆఫ్ రిఫ్రెన్స్ అండ్ మేబీ మే హావ్ బీన్ డిజైన్డ్ ఇన్ ఏ పబ్లిక్ వర్షిప్ టు బి ఎ రెస్పాన్స్ బై ఎ కాయర్ ఆర్ బై ద పీపుల్ దట్ ఇస్ ఎ కాయర్ ఇస్ దేర్ ఫస్ట్ లైన్ ఇస్ బై ద సింగర్ అండ్ ద రిమైనింగ్ ఇస్ బై ద కాయర్ ఇది సమాజంగా కూడినప్పుడు గాయక బృందం వారు మొదటి వరుస వారు పాడుతూ ఉంటే సమాజం అంతా కూడా రెండవ వరుసలోని వాళ్ళు మరల పాడుతూ ఉంటారు ఓ సిమిలర్లీ చార్లీస్ పర్జన్ సెట్ అదే రీతిగా చాలా పర్జన్ గారు కూడా చెప్పినారు దిస్ వన్ థర్టీ సిక్స్త్ సాంగ్ వస్ కానిస్టెంట్లీ సంగ్ ఇన్ ద టెంపుల్ బై అపాయింటెడ్ సింగర్స్ నూట ముప్పై ఆరో కీర్తన దేవాలయంలో ఎడతెగక నియమించబడినటువంటి గాయకుల ద్వారా అది పాడుతూ ఉండేవారు దిస్ కంటిన్యూడ్ సర్వీస్ ఆఫ్ ద సాంగ్ వస్ మోస్ట్ ఫిట్టింగ్ ఫర్

కాబట్టి ఈ భాగాన్ని మనము ఒక ఈ రాయబడిన ఈ మాటను ఒక కీర్తనగా మనం చూస్తున్నాం సో ఇట్ వాస్ ఒరిజినల్లీ ఇంటెండెడ్ టు బి యూజ్డ్ యాజ్ ఎ సాంగ్ ఫర్ ఆల్ ద సింగర్ వాస్తవంగా మరి గాయకులందరూ గాయకులైన వారందరి కొరకు సంబంధించిన కీర్తనగా చూస్తున్నాం బికాజ్ ఇట్ వాస్ ద రిఫ్రెయిన్ ఆఫ్ ఈచ్ వర్స్ ద కోరస్ టు బి టేకెన్ అప్ బై ద హోల్ అసెంబ్ల్డ్ మల్టిట్యూడ్ ఎందుకంటే ఈ కీర్తనలో మొదటి మాట గాయకులు పాడుతూ ఉంటే ఆ రెండో మాట రెండో వర్సని సమాజంగా కొన్న వారందరూ కూడా పాడుతూ అట్ల కీర్తన అంతా పాడుకునే ఐ సపోజ్ దట్ ద ప్రాక్టీస్డ్ సింగర్స్ కమెన్సెస్ కమెన్సెడ్ లైక్ దట్ అంటే నేను అనుకుంటాను ఈ రీతిగా అభ్యాసం చేసిన గాయకులు ఈ రీతిగా దాన్ని నిర్వర్తించుంటారు ఓ గివ్ థాంక్స్ టు ద లార్డ్ ఫర్ హి ఇస్ గుడ్ నిన్ను యెహోవాకు కృతజ్ఞతలు చెల్లించుడి ఆయన దయాలుడు అండ్ ద ఎంటైర్ మల్టిట్యూడ్ చాంటెడ్ ద కోరస్ ఫర్ హిస్ మెర్సీ అండ్ యురత్ ఫర్ ఎవర్ అప్పుడు సమాజం అంతా కూడా ఆయన కృప నిరంతరం ఉండును అని పలికేవారు దెన్ వుడ్ ద కాయిర్ అగైన్స్ స్వీట్లీ సింగ్ ఓ గివ్ థ్యాంక్స్ అన్ టు గాడ్ ద గాడ్ ఆఫ్ గాడ్స్ అప్పుడు గాయకులందరూ కూడా మరల ప్రభువులకు ప్రభునకు కృతజ్ఞతాస్తులు చెల్లించుడి అన్నప్పుడు ఆయన కృప నిరంతరం ఇమీడియట్లీ ఇమీడియట్లీ ద ఫ్రెష్ బర్స్ట్ ఆఫ్ మెనీ వాయిసెస్ వుడ్ రిప్లై ఫర్ హిస్ మెర్సీ అండ్ జుడత్ ఫర్ ఎవర్ సమాజంలో కూడిన వారందరూ కూడా ఏక ఆయన కృప నిరంతరం ఉండును అని పాడేవారు సో ఇన్ ఇమిటేషన్ ఆఫ్ దట్ ఎన్షియెంట్ మోడ్ ఆఫ్ సింగింగ్ ఐ షాల్ ఆస్ ద హోల్ అసెంబ్లీ టు మేక్ ఏ కోరస్ విత్ దేర్ హార్ట్స్ అండ్ మెంటల్లీ టు బ్లెస్ ద లార్డ్

కనికరము లేదా కృప అనేది హెబ్రి పదము దయ జాలి అనేటువంటి మాటలు అర్థం ఇచ్చేవిగా ఉన్నాయి ఇట్ ఈస్ ట్రాన్స్లేటెడ్ ఎల్స్ వేర్ ఇన్ ఓల్ టెస్టిమెంట్ అస్ పిటి ఆల్సో ఇది పాత నిబంధనలో దానిని ఒక దయ అనేటువంటి మాట లేదా జాలి చూపించే దానితో కూడా అనువదించారు సో ఎగైన్ ద సామిస్ట్ ఈస్ థ్యాంక్ గాడ్ ఫర్ హిస్ పిటి ఇక్కడ మరలా కీర్తనకారుడు దేవుని యొక్క జాలిని బట్టి ఆయన కృతజ్ఞత చెల్లిస్తున్నాడు ద స్కాటిష్ మినిస్టర్ అలెగ్జాండర్ వైట్ నోన్ ఫర్ హిస్ అప్లిఫ్టింగ్ ప్రేయర్స్ ఇన్ ద పేట్ అలెగ్జాండర్ వైట్ గారు స్కాట్ ప్రసంగికుడు ఆయన

అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి తన భావాలు చెప్తున్నాడు సర్టన్లీ ద ప్రీచర్ వోంట్ థింక్ ఆఫ్ ఎనీథింగ్ ఫర్ వుచ్ టూ థ్యాంక్ ద లాడ్ ఆన్ ఎ రిచర్డ్ డే లైక్ దే ఖచ్చితంగా ఆ యొక్క బోధకుడు ఇంత దౌర్భాగ్యకరమైన దినాన్ని గురించి కృతజ్ఞతలు చెల్లించేటువంటి సందర్భం అంటూ ఏమీ లేదు అక్కడ ఉండదు అండ్ సో ద మెంబర్ వాస్ థింకింగ్ లైక్ దాట్ అట్లా వచ్చినటువంటి ఆ వ్యక్తి అనుకుంటా ఉన్నాడు మచ్ టు ఈ సర్ప్రైజ్ అయితే ఆయన ఆశ్చర్యానికి అండ్ అలెగ్జాండర్ వైట్ బిగన్ ప్రేయింగ్ అలెగ్జాండర్ వైట్ గారు ఇట్లా ప్రార్థన చేయడం మొదలు పెట్టారు వి థాంక్ ది ఓ గాడ్ దట్ ఇట్ ఇస్ నాట్ లైక్ ఆల్వేస్ లైక్ దిస్ ఓన్లీ టుడే ఇట్ ఇస్ లైక్ దిస్ దేవా ఈ రోజు ఉన్నట్టుగా ఎప్పుడు కూడా లేదు కదా ఎప్పుడు అట్లా ఉండడం లేదు అయినా ఈ రోజు ఈ పరిస్థితి ఈ వాతావరణం ఉన్నందుకు కూడా మీకు వందనాలు అని చెప్పాడు సో వెన్ ఇట్ కమ్స్ టు గాడ్స్ పిటి అండ్ గాడ్స్ సీ ఇస్ ఆల్ లైక్ దేస్ దేవుని యొక్క జాలి దేవుని యొక్క కనికరం మాటకు వచ్చినప్పుడు ఎల్లప్పుడూ కూడా ఇట్లనే ఉంటుంది అది స్పర్జన్ సెట్ దిస్ టెస్ట్ ఈజ్ ఎ సాంగ్ స్పర్జన్ గారు ఏమన్నారంటే ఈ భాగాన్ని ఇది ఒక పాట ఇదొక కీర్తన అని చెప్పాడు ఈస్ సెట్ దిస్ టెస్ట్ ఇజ్ ఎస్ సోలేస్ ఈ భాగము ఆయన అన్నాడు కదా ఆయన మనం పాడుకోదగినటువంటి ఆ కీర్తన ఇట్ విల్ కంఫర్ట్ అస్ అంటే మనల్ని ఆదరించేటువంటి కీర్తన ఆల్సో సెట్ దట్ దిస్ ఈస్ ఇన్ ద నెక్స్ట్ సెర్మన్ ఏ సెర్మన్ ఆఫ్ త్రీ హెడ్స్ ఆ తర్వాత వచ్చిన దాని గురించి ఆయన ఏమన్నాడంటే మూడు అంశాలు కలిగినటువంటి కీర్తనగా వీ కెనాట్ సీ ఆల్ దోస్ త్రీ నౌ ఇప్పుడు ఆ మూడు విషయాలు కూడా మనం చూడలేము కాదు వన్స్ వన్ ఆస్పెక్ట్ ఆఫ్ ఇట్ వి విల్ సీ బ్రీఫ్లీ వాటిలో ఒక విషయాన్ని మాత్రం క్లుప్తంగా మనం ఇప్పుడు ధ్యానం చేద్దాం దట్ ఇస్ అదేంటిదండి వీ ఆర్ థాంక్ఫుల్ టు గాడ్ ఫర్ హిస్ మాగ్నిఫిసెంట్ బీయింగ్ ఇన్ ద ఫస్ట్ 3 వర్సెస్ మొదటి వచనాల్లో మనం చూస్తున్నాం ఆయన దయాళుడు ఆయన గొప్పవాడు కాబట్టి ఆయన కృతజ్ఞతలు చెల్లించాలి ద బ్రౌన్ డ్రైవర్ దట్ నేమ్ చూడండి బ్రౌన్ అనేటువంటి ఒక డ్రైవర్ ఆయన పేరు బ్రౌన్ అనే అతను అండ్ దేర్ ఆర్ త్రీ టైటిల్స్ ఫర్ గాడ్ గా దట్ మార్క్ హిస్ ఐడెంటిటీ వన్ త్రూ త్రీ ఒకటి నుండి మూడు వచనాలను మనం చూస్తే దేవుని యొక్క పేరుకి మూడు బిరుదులుగా ఆయన చెప్తున్నాడు ద ద వర్డ్ వర్డ్ వన్ మొదటి మాట యహోవా అనేటువంటి మాట వాట్ ఇస్ ద మీనింగ్ అంటే అర్థం ఏమిటిది సెల్ఫ్ ఎగ్జిస్టెంట్ అండ్ ఎటర్నల్ స్వయం భవుడు నిత్యము ఉండువాడు ద వర్డ్ గాడ్ ఇన్ వెర్స్ టు రెండో వచనంలో ఉన్నటువంటి దేవుడు అనే మాట ఇట్ ఈస్ నాట్ జెహోవా ఇట్ ఈస్ ఎలోహీమ్ ఇది యహోవా కాదు కానీ ఎలోహీమ్ అనే మాట వాట్ ఇస్ ద మీనింగ్ హలో హిమ్ అర్థం ఏంటి హి ఇస్ ద వన్ ట్రూ గాడ్ హు ఇస్ ద రూలర్ అండ్ ఎ జడ్జ్ ఆయన నిజమైన దేవుడు పరిపాలించేవాడు న్యాయాధిపతి అర్థం ఏంటి ఇస్ నోన్ బై హిస్ వర్క్స్ ఆర్ స్పెషల్ పొజిషన్స్ ఆయన తన ఒక క్రియల ద్వారా తన ఉన్న స్థితిని బట్టి ఆయన ఎర్గబడేవాడు అండ్ ద థర్డ్ వర్డ్ లార్డ్ ఇన్ వర్స్ 3 మూడో వచనం ఉంటండి మరొక ప్రభు అనేటువంటి ఆ మాట అండ్ దట్ ఇస్ ఎ డిఫరెంట్ వర్డ్ వన్స్ అగైన్ ఇన్ హీబ్రూ ఇది హెబ్రీ వస్తే మళ్ళ వేరే పదం దట్ ఇస్ అదోనాయ్ అదోనాయ్ అని ఉపయోగించారు ఇస్ ద లార్డ్ అండ్ మాస్టర్ ఆయనే ప్రభు యజమానుడే ద కింగ్ ద లార్డ్ ఆఫ్ లార్డ్స్ కాబట్టి రాజులకు రాజు ప్రభువులకు ప్రభు సో వర్సెస్ 1 2 3 ఇన్ ఇంగ్లీష్ ప్రాబబ్లీ లార్డ్ గాడ్ లార్డ్ ఇస్ దేర్ 1 2 3 వచనం ఇంగ్లీష్ లో మనం చూస్తున్నాం యెహోవా

ఫర్ హిస్ మెర్సీ అండ్ ఫర్ ఎవర్ యహోవా దయాలుడు ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించుడి ఆయన కృప నిరంతరం ఉంటుంది యహోవా ఈస్ ద వర్డ్ దట్ ఈస్ యూజ్డ్ హియర్ ఇక్కడ యహోవా అనే పదం ఉపయోగించబడి దట్ ఈస్ ఇస్ ఎటర్నల్లీ గాడ్ అంటే ఆయన నిత్యము దేవుడే ఉన్నాడు ఆల్సో ఇస్ ఎసెన్షియల్లీ గుడ్ అంతే కాదు ఆయన దయగలవాడై ఉన్నాడు ఆయన ద వర్డ్ గుడ్ ఇన్ వెర్స్ 1 ఇస్ ద హిబ్రూ వర్డ్ టౌబ్ మొదటి వచనంలో రాయబడిన దయాలుడు మంచివాడు అనేది హెబ్రీలో టౌన్ అనే మాట ఉపయోగించబడింది అండ్ దిస్ వర్డ్ ఇస్ యూజ్డ్ ఇన్ ద వైడెస్ట్ సెన్స్ యాజ్ ఎన్ అడ్జెక్టివ్ అండ్ యాజ్ ఎ నౌన్

అది సౌందర్యమైనది బెస్ట్ కొన్ని చోట అది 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 సమృద్ధి అయినటువంటిది గొప్పది అని ఎంతో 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 సంతోషకరమైన తేటగా ఉండేటువంటిది ఫైన్ అండ్ గ్లాడ్ ఆనందకరమైనది టెన్ ఇంకొక మరొక పది అర్థాలు కూడా ఉన్నాయి హిబ్రూ లాంగ్వేజ్ ఎ వెరీ రిచ్ హిబ్రీ భాష అనేది చాలా ఘనమైనది ఈ వర్డ్ హావింగ్ టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ మీనింగ్ ఒక్కొక్క మాటకి

అంతరం ఉండును దట్ ఇస్ హి ఇస్ ద ఓవర్ సీయర్ ఆఫ్ ఎవ్రీథింగ్ కాబట్టి సమస్తమును ఆయన పరిశీలన చేసేవాడు సో ద వర్డ్ ఇన్ వెర్స్ 3 ఇస్ ద వర్డ్ అదోనాయ్ మూడో వచనం రాయబడిన ప్రభు అనే మాటకి అర్థము అదోనాయ్ అని హి ఇస్ ద లార్డ్ హి ఇస్ ద మాస్టర్ హి ఇస్ ద కింగ్ హి ఇస్ ద లార్డ్ ఆఫ్ లార్డ్స్ ఆయన ప్రభు యజమానుడు రాజు ప్రభులకు ప్రభు అని చెప్పబడి ఆల్సో హి ఇస్ ద ఓనర్ ఆఫ్ ఆల్ థింగ్స్ అంటే సమస్తమునకు ఆయన యజమానుడే అన్నాడు యా దిస్ మీనింగ్ ఆఫ్ ద లార్డ్ ఇస్ డిస్టింగ్ ఫ్రమ్ జెహోవా అండ్ ఆల్సో ఎలోహీమ్ ఈ ప్రభు అనే మాటకి యెహోవా ఎలోహిమ్ అనే మాట వ్యత్యాసం ఉంది ఇక్కడ ఈ మాట యు ఆల్సో హి ఇస్ ఎమినెంట్లీ ఎంటైటిల్డ్ టు ప్రైజ్ అండ్ థాంక్స్ గివింగ్ దానిని బట్టి కూడా మనం సంపూర్ణంగా ఆ కృతజ్ఞత చెల్లించడానికి యోగ్యమైనటువంటి ఇన్ దట్ హిస్ రూల్ అండ్ గవర్నమెంట్ ఆఫ్ ద వరల్డ్ ఆర్ ఆల్సో ఎమినెంట్లీ మార్క్డ్ బై మెర్సీ అండ్ గుడ్నెస్ ఆయన పరిపాలన సర్వలోకాన్ని పరిపాలించే దాంట్లో కూడా ఆయన

హౌ మెనీ వండర్ఫుల్ ట్రూత్స్ వి కే ఆర్ గోయింగ్ టు లెర్ 26 వచనాలను కానీ ధ్యానిస్తే ఎన్ని అద్భుతమైన సత్యాలు అందులో ఉన్నాయో ఓ వి ఆర్ సో థ్యాంక్ఫుల్ టు దిస్ సాంగ్ ఈ కీర్తన బట్టి మీకు ఎంతో వందనస్తులు ఓ కాంగ్రిగేషన్ సో బ్యూటిఫుల్లీ వి కెన్ సింగ్ దిస్ సాంగ్ అందరం కలిసి ఎంతో రమ్యమైన విధానములో ఈ కీర్తన పాడుదుము గాక యాస్ లార్డ్ యువర్ mercy endureth forever అనుప్రభవ మీ కృప నిరంతరం ఉండును గైడ్ us దిస్ this day వి వినమంతే మావలనడి పించండి ఇన్ జీసస్ నేమ్ వి ప్రేస్ యేసుప్రభారములోని మన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమేన్ God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel, John Victor Hebron.